అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta SVS. ఈరోజు చందమామ కథల్లో సర్వసమత్వం అనే చక్కని చందమామ కథ నుండి విందాం. పూర్వం సింహపురి నగరంలో ఒక యోగి ఉండేవాడు. ఆయన వెంట కొందరు శిష్యులు కూడా ఉండేవారు. ఆ యోగి అప్పుడప్పుడు రాజు వద్దకు వచ్చి ధర్మం గురించి, నీతి గురించి మాట్లాడి రాజుకు ఎంతో మనశ్శాంతి కలిగిస్తూ ఉండేవాడు. అందుచేత రాజుకు ఆ యోగి పైన ఎంతో భక్తి, విశ్వాసము ఉండేవి. ఆ యోగిని రాజు తన దగ్గరే ఉండిపోమ్మని, ఆయనకు ఆయన శిష్యులకు కావలసిన సదుపాయాలన్నీ తాను చేస్తానని అన్నాడు. కానీ యోగి అందుకు సమ్మతించక, రాజా, రోజు 5 ఇళ్లలో భిక్ష స్వీకరించి దానితో పొట్ట పోసుకోవడం నా నియమం. ఎంతో కాలంగా ఈ నియమం పాటిస్తున్నాను. నేను తేరగా దొరికిన ఏది కూడా తిన్ను అన్నాడు. యోగి ఇలా అన్న మీదట రాజు ఒక చాటింపు వేయించి, యోగి ఆయన శిష్యులు ఎవరింటికి వచ్చినా వారు భిక్ష వేయాలని పౌరులను హెచ్చరించాడు. ఆ కారణంగా యోగికి ఆయన శిష్యులకు సులువుగా భిక్ష దొరుకుతూ ఉండేది. ఇది చూసి తిండి కూడా లేని వాళ్ళు అనేక మంది యోగి దగ్గర శిష్యులుగా చేరి ఆయనతో పాటు తిరగసాగారు. ఒకనాడు యోగి భిక్షం కోసం బయలుదేరి ఒక సారా దుకాణం వద్ద తన శిష్యులందరితో సహా నిలిచాడు. సారా దుకాణం వాడు బయటకు వచ్చి, స్వామి, లోపలికి దయచేయండి, కానీ నా వద్ద మీకు ఇవ్వటానికి సారా తప్ప ఏమీ లేదు అన్నాడు. యోగి లోపలికి వెళ్ళాడు. సారా దుకాణం వాడు యోగికి ఒక ముంతతో సారా ఇచ్చాడు. కృష్ణార్పణం అని యోగి ఆ సారాను ఒక్క గుక్కలో తాగేశాడు. తమ గురువుగారు తాగారు కదా అని ఆయన శిష్యులు కూడా దుకాణం లోపలికి పోయి తలా ఒక గ్లాసు సారా తాగేశారు. ఈ సంఘటన వల్ల రెండు ఫలితాలు కలిగాయి. యోగి వెంట ఉన్న శిష్యులలో చాలామంది సారా రుచి మరిగి తాగుబోతులయ్యారు. మరొకటి ఏమిటంటే, యోగి సారా తాగాడని ఆయన శిష్యులమని చెప్పుకునేవారు వట్టి తాగుబోతులని విని రాజు ఆ యోగిని ఇక ముందు తన భవనానికి రానివ్వద్దని తన ద్వారపాలకులకు ఉత్తర్వు ఇచ్చాడు. యోగిని గురించి ప్రజల్లో చాలా దుష్ప్రచారం జరిగింది. ఆయన భిక్ష సంపాదించడానికి ఎంతోసేపు ఎన్నో ఇళ్ల ముందు నిలవలసి వచ్చింది. ఈ గడ్డు పరిస్థితులకు తట్టుకోలేక ఆయన శిష్యులు ఒకరొకరే వెళ్ళిపోయారు.
ఆయనకు తనకు పూర్వం ఉండిన ఖ్యాతి గురించి పట్టించుకోలేనట్టే ఇప్పుడు వచ్చిన అపఖ్యాతి గురించి కూడా పట్టించుకోలేదు. కొన్ని రోజులు గడిచాక యోగి భిక్ష కోసం తిరుగుతూ ఒక కంసాల దుకాణం ముందు నిలబడ్డాడు. ఆయనను చూసి కంసాలి వెటకారంగా, స్వామి, నా దగ్గర ఇవ్వటానికి ఏమీ లేదు, మూసలో కరిగిన బంగారం ఉన్నది, పుచ్చుకుంటారా అన్నాడు. యోగి తేనాయన అని కంసాలిని అనగానే కంసాలి పట్టకారుతో అందించిన మూసను అలాగే చేత్తో పట్టుకుని కృష్ణార్పణమంటూ ఆ మూసలోని బంగారాన్ని ఒక్క గుక్కలో తాగేసి ముందుకు సాగిపోయాడు. ఈ అద్భుత వార్త రాజుకు తెలిసింది. ఆయన యోగి మహత్తుకు ఆశ్చర్యపోయి స్వయంగా యోగిని వెతుక్కుంటూ వచ్చి ఆయన కాళ్ళపై పడి క్షమాపణ చెప్పుకున్నాడు. ఇప్పుడు ఆరవ దొంగ అనే మరో చక్కని చందమామ కథను విందాం. ఒకప్పుడు ఉజ్జయిని నగరంలో దొంగల బాధ ఎక్కువైనది. రాజుగారి రక్షకభటులు ఎంత ప్రయత్నించినా దొంగలు దొరకలేదు. వాళ్ళు గొప్ప తెలివితేటలు గలవారిలా కనిపించారు. తమను దొంగల బారి నుండి కాపాడవలసిందని ధనికులు రాజుగారికి మొరపెట్టుకున్నారు. రాజు దొంగలను పట్టడానికి తానే ప్రయత్నించాలని నిశ్చయించుకుని పౌరులకు అభయం ఇచ్చి పంపిస్తాడు. అర్ధరాత్రి వేళ ఆయన మారువేషం వేసుకుని నాలుగు మార్గాలు కూడల్లో నిలబడ్డాడు. కొంతసేపటికి ఆ ప్రాంతానికి ఒక్కరొక్కరుగా నలుగురు మనుషులు వచ్చి చేరారు. రాజు వారిని సమీపించి, నేను కూడా మీలాంటి దొంగనే, మీ మీ ప్రత్యేకతలు ఏమిటో నేను తెలుసుకోవచ్చునా అని అడిగాడు. నేను ఎలాంటి గోడకైనా కన్నం వేయగలను అన్నాడు మొదటి దొంగ. నాకు ఏ ప్రాణి చేసే ధ్వనికైనా అర్థం తెలుసు అన్నాడు రెండో దొంగ. తాళం వేసి ఉన్న పెట్టెలను పైనుంచి వాసన చూసి ఆ పెట్టెలో ఏ ఏ పదార్థాలు ఉన్నది చెప్పగలను అన్నాడు మూడో దొంగ. ఒకసారి విన్న కంఠస్వరాన్ని నేను ఎన్ని ఏళ్ళైనా గుర్తించగలను అన్నాడు నాలుగో దొంగ. ఇలా చెప్పి వాళ్ళు రాజును, మాతో స్నేహం చేస్తున్నావు కనుక నీ ప్రత్యేకత ఏమిటో మాకు కూడా చెప్పు అన్నారు. నాతో ఉండే దొంగలెవరికి మరణశిక్ష పడదు అని రాజు ఆ దొంగలతో అన్నాడు. తర్వాత ఐదుగురు కలిసి దొంగతనానికి బయలుదేరారు. ఆ రాత్రికి ఎక్కడ కన్నం వేయాలన్న ప్రశ్న వచ్చింది. రాజమందిరంలో దొంగతనం చేద్దామని రాజు అన్నాడు. ఇందుకు మిగిలిన నలుగురు సమ్మతించారు. అందరూ రాజభవనాన్ని చేరుకున్నారు. మొదటి దొంగ కన్నం వేయటం ప్రారంభించాడు. ఇంతలో నక్క కూసింది. ఆ కూతకు అర్థమేమిటి అని రాజు రెండో దొంగను అడిగాడు. గృహ యజమాని మేలుకుగానే ఉన్నాడట అన్నాడు రెండో దొంగ. అంతలోనే గుడ్లగూబ అరిచింది. దానికి అర్థమేమిటని రాజు అడిగాడు. గృహస్థు మనల్ని గమనిస్తున్నాడట అన్నాడు రెండో దొంగ.
దొంగలు తమ కార్యక్రమం నిలిపి కుక్కిన పేనుల్లాగా నిశ్చలంగా ఉండిపోయారు. అంతలో ఒక కుక్క మొరిగింది. వెంటనే మరో కుక్క మొరిగింది. అవి ఏమై ఉంటాయి అని రాజు రెండో దొంగను అడిగాడు. మొదటి కుక్క మనల్ని వెళ్ళిపోమంటున్నది, రెండోది మొదటి దాన్ని నోరు మూసుకుని మందలిస్తున్నది అన్నాడు రెండో దొంగ. శకునం బాలేదు, ఈ పూటకు మరొక చోటుకు పోదాం అన్నారు దొంగలు. మీకేమీ భయం లేదు, ప్రారంభించిన పని పూర్తి చెయ్యండి. మీ ప్రాణాలకు నా ప్రాణం అడ్డు వేస్తాను, పిరికి పడకండి, నా మాట నమ్మండి అని రాజువారిని ప్రోత్సహించాడు. రెండో దొంగ తెలివికి ఆయన చాలా అబ్బురపడ్డాడు. తమ కొత్త మిత్రుడి కన్నా పిరికి వాళ్ళు అనిపించుకోవడం ఇష్టం లేక దొంగలు తాము ప్రారంభించిన పని పూర్తి చేయటానికే నిశ్చయించారు. మొదటి దొంగ కన్నం వేయటం అయిపోయింది. దొంగలకు రాజభవనంలో 6 పెట్టెలు దొరికాయి. మూడో దొంగ వాటిని వాసన చూసి, మన అదృష్టం ఇవాళ బాగున్నది, ఈ పెట్టెల నిండా రత్నాలు, మణులు, బంగారము లాంటి విలువైన వస్తువులు ఉన్నాయి అన్నాడు. ఐదుగురు దొంగలు 5 పెట్టెలు తీసుకుని ఆరో పెట్టెను కన్నం వద్దనే వదిలిపెట్టి అక్కడ నుండి బయలుదేరారు. మరునాడు రాత్రికి తిరిగి అందరూ ఫలానా చోట కొలుసుకునేటట్టుగా సంకేతం ఏర్పాటు చేసుకుని దొంగలు ఎవరి ఇళ్లకు వారు వెళ్ళిపోయారు. రాజు తన భవనానికి తాను వచ్చేశాడు. తెల్లవారింది. రాజభవన రక్షకుడు ప్రాంగణమంతా తిరుగుతూ దొంగలు వేసిన కన్నం చూసి ఆశ్చర్యపోయాడు. లోపల ఉండవలసిన 5 పెట్టెలు లేవు. ఆరవది దొంగలు పొరపాటును వదిలినట్టుగా కన్నం దగ్గర ఉన్నది. రక్షకుడు దాన్ని సంగ్రహించి తన ఇంట్లో దాచిపెట్టి తిన్నగా రాజు వద్దకు వెళ్ళి, మహారాజా, మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా రాజభవనంలో రాత్రి దొంగలు పడి 6 నగల పెట్టెలను ఎత్తుకుపోయారు అని విన్నవించాడు. రాజుకు ఆరో దొంగ ఎవరో తెలిసిపోయింది. ఈవేళ దొంగలు దొరికిపోతారులే అని ఆయన రక్షకుణ్ణి పంపేశాడు. ఆ రాత్రి సంకేత స్థలంలో అనుకున్న ప్రకారం చేరిన దొంగలను నలుగురిని రాజభటులు పట్టుకున్నారు. మరునాడు రాజసభలో దొంగలకు అందరికీ మరణదండన ప్రకటించాడు. ఆ మాట విని రాజును తమ కొత్త స్నేహితుడని పోల్చుకున్న నాలుగో దొంగ, మహారాజా, నిన్న రాత్రి మేము దొంగతనం చేసినప్పుడు మా వెంట మరొక దొంగ ఉన్నాడు. తన వెంట ఉండే దొంగలకు మరణదండన ఉండదని ఆయన మాతో అన్నాడు. ఆయన తన ప్రత్యేకతను రుజువు చేసుకోలేదు. మీరిచ్చే మరణదండన ఆయనకు కూడా వర్తిస్తుందా అని అడిగాడు. ఆ మాట విని రాజు నవ్వుతూ, మీ వెంట ఉన్న ఐదో దొంగ తన ప్రతిజ్ఞ తప్పక నిలబెట్టుకుంటాడు అని దొంగలతో అని సభికుల కేసు తిరిగి ఐదో దొంగ నేనే. నేను వీరి మరణదండను రద్దు చేయటమే కాక వీరు దొంగిలించిన పెట్టెలను వీరికి బహుమానంగా ఇస్తున్నాను. ఎందుకంటే వీరు చాలా శక్తులు గలవారు. ఇక నుంచి వీరు నా కొలువులో చేరి దొంగతనాలు మానేస్తారు. పోతే ఆరో దొంగ కూడా ఉన్న సంగతి మీ ఎవరికీ తెలియదు. ఆ రాజభవన రక్షకుడే ఆరో దొంగ అన్నాడు. రాజభవన రక్షకుడు ముఖం వెలవెలపోయింది. రాజభటులు వెళ్ళి రక్షకుడు ఇల్లు సోదా చేయగా ఆరో పెట్టె దొరికింది. రాజు రక్షకుడికి మరణదండన విధించక దేశ బహిష్కరణ శిక్ష విధించి ఆ పనిని తన మిత్రులైన దొంగలకు ఇచ్చేశాడు. ఇప్పుడు నేరస్తుడు అనే మరో చక్కని చందమామ కథను విందాం. పట్టు వదిలిన విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు పైన శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఏ నేరం చేయకుండానే శిక్ష అనుభవిస్తున్న వాడిలాగా కనబడుతున్నావు. కానీ నేరం చేసి శిక్ష తప్పించుకున్న ఒక యువకుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒక బాటసారి చాలా దూరం ప్రయాణం చేసి రాత్రి చాలా పొద్దుపోయి కాంచన నగరాన్ని చేరుకున్నాడు. నగరానికి కొత్తవాడు కావడం చేత ఆ రాత్రికి ఎక్కడ పడుకోవాలో తెలియక ఒక విశాలమైన వీధిలో ఒక ఇంటి వసారాలో అరుగు మీద పడుకుని అలసట చేత వెంటనే నిద్రపోయాడు. కొంతసేపటికి మాటల సవ్వడికి ఆ బాటసారికి నిద్రాభంగం కలిగింది. ఇద్దరు మనుషులు చిన్న గొంతులతో మాట్లాడుకోవడం వినిపించి ఆయన వారి సంభాషణ ఆలకించసాగాడు. ఆ మాట్లాడుతున్న వారిలో ఒకడు యువకుడు, ఒకడు రక్షకభటుడు అని బాటసారి గ్రహించాడు. అబ్బాయి, దొంగతనం పెద్ద నేరము, మహాపాపము కదా. ఇంత చిన్న వయసులో నువ్వు ఎందుకు ఈ పని చేశావు? రాజదండనకు నరకానికి కూడా నిన్ను నువ్వు గురి చేసుకున్నావే అన్నాడు రక్షకభటుడు. దానికి ఆ యువకుడు, అయ్యా, మీరు అన్నది నిజమే, కానీ పరిస్థితి గొంతు మీదకు వచ్చి నేను ఈ పాడు పని చేశాను. ఈసారి నన్ను వదిలేశారంటే జన్మలో ఎన్నడూ దొంగతనం చెయ్యను అన్నాడు. నీ గొంతు మీదకు వచ్చిన పరిస్థితి ఏమిటి అని రక్షకభటుడు అడిగాడు. యువకుడు తన విషాదగాథ ఇలా చెప్పాడు. ఆ యువకుడిది చాలా పేద కుటుంబం. అతని తండ్రి చిన్నతనంలోనే పోతే అతని తల్లి ధనవంతుల ఇళ్లల్లో పనిచేసి తన కొడుకులను సాకింది. కొద్ది డబ్బు పోగు కాగానే ఆమె పూటకూళ్ళు ఇల్లు నడిపి బాటసారులకి తిండి పెడుతూ వారిచ్చే డబ్బుతో ఇల్లు గడుపుతూ కొడుకులను చదివించసాగింది. ఇలా ఉండగా ఒకనాడు చీకటి పడి భార్యాభర్తలిద్దరూ వారింటికి వచ్చారు. వాళ్లకు స్నానపానాలు అమర్చి యువకుడు తల్లి వారి కోసం ప్రత్యేకంగా వంట చేసింది. ఆ భార్యాభర్తలు భోజనం చేసి ఆ రాత్రికి ఆ ఇంటనే పడుకున్నారు. అలా పడుకున్నవారు మరునాడు తెల్లవారు చూసేసరికి చనిపోయి ఉన్నారు. వైద్యులు వచ్చి చూసి వాళ్ళు విషప్రయోగంతో మరణించినట్టు తేల్చారు. కిందటి రాత్రి వారు తినగా మిగిలిన ఆహార పదార్థాలు పరీక్షిస్తే అందులో చచ్చిన బల్లి ఒకటి కనిపించింది. తప్పు పూటకోల మనిషిదే కానీ ఆమె బుద్ధిపూర్వకంగా పని చెయ్యలేదు. అది ఆమెకు తెలియకుండా జరిగిపోయిన ప్రమాదం. అయినా ఆ వార్త రాజుగారి దాకా వెళ్ళింది. రాజు ఆమెను తన న్యాయస్థానానికి రప్పించి విచారణ జరిపాడు. ఆయన ఆమెకు మరణదండన విధించాడు. రాజ్యసభలో కొందరు అంత తీవ్రమైన శిక్షకు అభ్యంతరం చెప్పారు. కావాలని చేసిన హత్యకు, ప్రమాదవశాత్తు జరిగిన హత్యకు ఒకే శిక్ష విధించడం భావ్యం కాదన్నారు. రాజు కరుణించి నెల రోజుల్లోగా 10,000 వరహాల జరిమానా కట్టినట్లయితే ఆమెను విడిచిపెడతానని, లేని పక్షంలో గొడువు తీరగానే ఆమెకు మరణశిక్ష తప్పదని తీర్పు చెప్పాడు. యువకుడికి అంత మొత్తం ఎలా సంపాదించాలో తోచలేదు. అతను కొన్నాళ్ళు కట్టెలు కొట్టి తెచ్చి అమ్మాడు. తన తల్లిని బతికించుకోవడం కోసం పడరాని పాటలన్నీ పడ్డాడు. ఈ రోజుతో నెల రోజుల గొడువు తీరిపోతుంది. రేపు అతని తల్లిని ఉరితీస్తారు. ఈ నెల రోజులు అతను అష్టకష్టాలు పడి సంపాదించినది 100 వరహాలు మాత్రమే. ఆ పరిస్థితుల్లో ఆ యువకుడు దొంగతనం చేసి అర్ధరాత్రి వేళ రక్షక భటుడికి దొరికిపోయాడు. ఆ యువకుడి కథ వింటున్న బాటసారికి గుండె కరిగిపోయింది. రక్షక భటుడి మనసు కూడా మెత్తబడినట్టున్నది. అతను యువకుడితో, బాబు, నీకు వచ్చిన కష్టం భయంకరమైనదే, కానీ నువ్వు దొంగతనం చెయ్యటం చాలా పెద్ద పొరపాటు. ఎక్కడన్నా అప్పు పుట్టించలేకపోయావా అన్నాడు. అయ్యా, మీరే చెప్పండి, నాకు 10,000 వరహాలు ఎవరు అప్పు పెడతారు? ఆ అప్పు ఎలా తీర్చగలను అన్నాడు యువకుడు. పోనీ డబ్బు గల స్త్రీని చూసి పెళ్ళాడకపోయావా అని రక్షకభటుడు మళ్ళీ అడిగాడు. డబ్బు గల స్త్రీ మాట దేవుడెరుగు, నాకు పేద పిల్లను మాత్రం ఎవరిస్తారు అన్నాడు యువకుడు దీనంగా. రాజభటుడు కొంచెం ఆలోచించి, జరిగింది ఏదో జరిగింది, మరెన్నడూ ఇలాంటి పని చెయ్యకు. నేను భేదవాణ్ణి, నాకు ఎన్నో కష్టాలున్నాయి. నువ్వు దొంగిలించిన దాంట్లో నీ అవసరాన్ని తగినంత ఉంచుకుని మిగిలినది నాకు ఇచ్చి నా దారి నువ్వు వెళ్ళు అన్నాడు. ఆ మాటలు వినగానే బాటసారికి పట్టరాని కోపం వచ్చింది. రక్షక భటుడైన వాడు నేరస్తుల్ని వదిలిపెట్టడమే కాక అలా చేసినందుకు దొంగ సొమ్ములో భాగం పుచ్చుకోవడం ఎంత గొప్ప నేరం. మరునాడు ఈ బాటసారి రాజసభకు వెళ్ళాడు. కానీ రక్షక భటుడు చేసిన నేరాన్ని గురించి ఆయన ఎవ్వరికీ చెప్పనేలేదు. యువకుడు రాజుగారికి జరిమానా చెల్లించి తన తల్లిని విడిపించుకున్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, ఎవరి నేరం గొప్పది? వల్లమాలిన జరిమానా విధించిన రాజుదా? దొంగతనం చేసిన యువకుడిదా? వాడి దగ్గర లంచం పుచ్చుకుని దొరికిన దొంగను విడిచిపుచ్చిన రక్షకభటుడిదా? యువకుడి నేరము రక్షకభటుడి నేరము ప్రత్యేకంగా చూసి కూడా వాటిని గురించి ఎవరికీ చెప్పని బాటసారిదా? ఆ బాటసారి యువకుడు పరిస్థితికి జాలిపడ్డాడే అనుకున్నా కనీసం రక్షకభటుడి నేరాన్ని ఎందుకు వెల్లడి చేయలేదు? ఈ అనుమానాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు ఇలా జవాబు చెప్పాడు. బాటసారి రక్షకభటుడి చర్యను చూసి మండిపడ్డాడే గాని అతన్ని బయట పెడితే యువకుడి దొంగతనం కూడా బయటపడుతుంది. అందువల్ల కలిగే పర్యవసానం ఏమంటే యువకుడి తల్లికి ఉరిశిక్ష తప్పనిసరిగా పడుతుంది. అందుచేత అతను రక్షకభటుడి నేరాన్ని యువకుడి కోసము, అతని తల్లి ప్రాణరక్షణ కోసము దాయవలసి వచ్చింది. రక్షకభటుడైన నేరస్తుల పట్ల అశ్రద్ధగా ప్రవర్తించేవాడు కాదు. దొంగతనం నేరమే కాక మహాపాపమని అతని నమ్మకం. యువకుడి కథ విని అతని నేరాన్ని క్షమించదలుచుకుని రక్షకభటుడు ఆ యువకుడి పాపంలోనైనా భాగం పంచుకుందామని అనుకుని ఉండవచ్చు. అన్నం అమ్ముకుని బతికే ఒక అనాథ ప్రాణానికి 10,000 వరహాలు విలువ కట్టిన రాజు అందరికన్నా పెద్ద నేరస్తుడు. అలాంటి వాడి పాలనలో ధర్మం సూటిగా నడవదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి మళ్ళీ చెట్టెక్కేశాడు. ఇప్పుడు విద్యాసాగరుడు అనే మరో చక్కని చందమామ కథను విందాం. ఒకప్పుడు పాటలీపుత్రంలో విద్యాసాగరుడు అనే బ్రాహ్మణ యువకుడు ఉండేవాడు. అతను చిన్నతనంలోనే వేదశాస్త్రాలన్నీ అధ్యయనం చేసి గొప్ప పండితుడు అనిపించుకున్నాడు. కానీ అతని విద్యాదాహం తీరలేదు. ఇంకా నేర్చుకోవాల్సింది ఉన్నదని దాన్ని నేర్చుకు తీరాలని అతను నిశ్చయించుకున్నాడు. ఈ నిశ్చయంతో విద్యాసాగరుడు దేశాటన చేస్తూ ఎందరో పండితులను కలుసుకుని మాట్లాడాడు. కానీ అతనికి తృప్తి కలగలేదు. ఎందుకంటే వారెవరూ తనకన్నా తెలిసినవారు కారు. అందుచేత అతను తన పర్యటన కొనసాగించి ఒక పెద్ద పర్వతంలో లోయను చేరుకున్నాడు. అది చాలా అందమైన లోయ. ప్రయాణపు బడలికతో విద్యాసాగరుడు ఒక పెద్ద రావి చెట్టు కింద నడుం వాల్చి నిద్రపోయాడు. అదే చెట్టు మీద ఒక బ్రహ్మరాక్షసుడు ఉంటున్నాడు.
చెట్టు కింద ఎవరో బ్రాహ్మణ యువకుడు నిద్రపోతూ ఉండటం గమనించి ఆ బ్రహ్మరాక్షసుడు చెట్టు దిగివచ్చి ఆ యువకుడిని లేపాడు. విద్యాసాగరుడు నిద్రలేచి తన ఎదుట ప్రత్యక్షమైన బ్రహ్మాండమైన ఆకారాన్ని చూసి, అయ్యా, మీరెవరో నాకు తెలియదు. నేను పాటలీపుత్ర పురవాసిని. నా పేరు విద్యాసాగరుడు. నేను వేదశాస్త్రాలు అధ్యయనం చేసి విద్యాభిలాష తీరక గురువుల కోసం దేశ సంచారం చేస్తున్నాను అని చెప్పాడు. ఆ మాటకు బ్రహ్మరాక్షసుడు సంతోషించి, నాయనా, నీ వంటి విద్యాభిలాష అందరికీ ఉండదు. నేర్చుకోవలసినది ఎంతైనా ఉన్నది. 6 నెలల పాటు నా వద్ద ఉన్నట్టయితే నేను నీకు కావలసిన విద్య అంతా నేర్పుతాను. తర్వాత నీ దారి నువ్వు పోవచ్చు అన్నాడు. ఇందుకు విద్యాసాగరుడు సంతోషంగా ఒప్పుకున్నాడు. బ్రహ్మరాక్షసుడు చెట్టెక్కి తాను మామూలుగా కూర్చునే కొమ్మ మీద కూర్చున్నాడు. విద్యాసాగరుడు దాని కింద ఉన్న కొమ్మ మీదకెక్కి కూర్చున్నాడు. విద్యాసాగరుడు 6 నెలల పాటు బ్రహ్మరాక్షసుడు వద్ద తనకు తెలియని శాస్త్రాలు, మంత్రవిద్యలు నేర్చుకుని వాటిని రావి ఆకులపై రాసుకున్నాడు. 6 నెలల గడువు పూర్తి కాగానే బ్రహ్మరాక్షసుడు విద్యాసాగరుడితో, నాయనా, నీకు విద్య చెప్పి నేను శాపవిముక్తిని పొందాను. ఇక నేను పుణ్యలోకాలకు పోతాను. నువ్వు మీ దేశం తిరిగిపోయి శాస్త్రోచితంగా పెళ్ళాడి ప్రఖ్యాతి గల కొడుకులను కని సుఖంగా జీవించు అని చెప్పి అంతర్ధానమయ్యాడు. విద్యాసాగరుడు తాను రాసిన ఆకులన్నీ కట్టగా కట్టుకుని చంకన పెట్టుకుని తన దేశానికి ప్రయాణమయ్యాడు. అతను కళింగ దేశం చేరి ఆకలి దప్పులతో శోష వచ్చి ఒక ఇంటి ముందున్న అరుగు మీద పడుకుని స్పృహ తప్పిపోయాడు. ఆ ఇల్లు మందాకిని అనే శూద్రస్త్రీది. ఆమె రాత్రి పొద్దుపోయి ఇంటికి తిరిగి వచ్చి తన అరుగు మీద నిద్రపోతున్న యువకుణ్ణి చూసి నిద్ర లేపటానికి ప్రయత్నించింది. కానీ విద్యాసాగరుడు శోషతో స్పృహ తప్పి ఉండటం చేత అతన్ని లేపటం ఆమెకు సాధ్యం కాలేదు. ఆమె అతన్ని తన ఇంట్లోకి చేర్చి వైద్యుని పిలిచి పరీక్ష చేయించింది. విద్యాసాగరుడు తిండి సరిగా లేక దీర్ఘ ప్రయాణాలు చేసి చాలా నీరసించి ఉన్నాడు. వైద్యుడి సహాయంతోనూ మందాకిని ఉపచారాలతోనూ విద్యాసాగరుడు కోలుకోవడానికి నెల రోజులు పట్టింది. అతను పూర్ణ ఆయురారోగ్యం పొంది మళ్ళీ ప్రయాణం అవుతూ, నేను ఇంటి నుంచి బయలుదేరి చాలా కాలమైనది. నీ సహాయం మరవరానిది. దానికి తగిన ప్రతిఫలం నీకు ముట్టకపోదు అన్నాడు. నాకు ప్రతిఫలం ముట్టేట్టు చేయటం నీ చేతిలోనే ఉన్నది. నన్ను ఎందరో యువకులు పెళ్ళాడగోరారు. ఇప్పుడు కూడా అనేక మంది నన్ను పెళ్ళాడటానికి సిద్ధంగా ఉన్నారు.
కానీ నేను ఎవరిని వరించలేను. నిన్ను చూడగానే నీకు భార్య కావాలని నా కోరిక కలిగింది. అందుచేత నా కోరిక తీర్చి నన్ను పెళ్ళాడు అని మందాకిని విద్యాసాగరుడితో అన్నది. దానికి విద్యాసాగరుడు, నేను బ్రాహ్మణ బ్రహ్మచారిని, నువ్వు శూద్ర స్త్రీవి. నేను నిన్ను పెళ్ళాడటానికి ధర్మశాస్త్రం ఒప్పుకోదు. నేను నిన్ను పెళ్ళాడదలిస్తే ముందుగా ఒక బ్రాహ్మణ స్త్రీని, క్షత్రియ స్త్రీని, వైశ్య స్త్రీని పెళ్ళాడి అనంతరము నిన్ను పెళ్ళాడాలి. ఇది ధర్మం, దాన్ని ఉల్లంఘించలేను. నన్ను ఏం చేయమంటావో నువ్వే చెప్పు అన్నాడు. అన్ని సమస్యలు తీర్చడము, ధర్మాన్ని రక్షించడము రాజుగారి విధి. నేను నా సమస్యను రాజుగారికి నివేదిస్తాను అన్నది మందాకిని. ఆమె రాజుగారి వద్దకు వెళ్ళి తన పెళ్లి సమస్యను ఆయనకు సవివరంగా చెప్పింది. రాజు సభ చేసి విద్యాసాగరుణ్ణి పిలిపించాడు. విద్యాసాగరుడి పాండిత్యము, ప్రవర్తన, మాట తీరు రాజుకు నచ్చాయి. విద్యాసాగరుడు బుద్ధిమంతుడు. పరిస్థితులు గమనించినట్టయితే మందాకిని అతని భార్య కావాలని కోరటం సముచితంగానే ఉన్నది. విద్యాసాగరుడు ఆమె కోరిక తీర్చడానికి సిద్ధంగానే ఉన్నాడు. అయితే అందుకు అడ్డంకి ఏమిటంటే అతను మందాకినితో పాటు మిగిలిన మూడు కులాల కన్యలను పెళ్ళాడాలి. అందుకు నేను ఒక ఉపాయం చెబుతాను. మన మంత్రి సత్యముడికి, నాకు, వైశ్య కులపతికి వివాహం కావలసిన కుమార్తెలున్నారు. మందాకినితో పాటు ఈ ముగ్గురు కన్యలను విద్యాసాగరుడు పెళ్ళాడితే ధర్మహాని జరగదు అని రాజు అన్నాడు. ఈ నిర్ణయాన్ని సభవారంతా ఆమోదించారు. వెంటనే వివాహ ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. ఒక మంచి ముహూర్తంలో విద్యాసాగరుడు నలుగురు నాలుగు వర్ణాల స్త్రీలను పెళ్ళాడాడు. అతను పెళ్ళాడిన బ్రాహ్మణ కన్య పేరు మాలతి, క్షత్రియ కన్య పేరు కళావతి, వైశ్య కన్య పేరు సుమంగళి, మందాకిని అతని శూద్ర భార్య. ఈ నలుగురు భార్యలతోనూ విద్యాసాగరుడు సుఖంగా సంసారం చేస్తూ నలుగురు కొడుకులను కన్నాడు. బ్రాహ్మణ భార్యకు వరరుచి, క్షత్రియ భార్యకు విక్రమాదిత్యుడు, వైశ్య భార్యకు బట్టి, శూద్ర భార్యకు భర్తృహరి కలిగారు. వీరు నలుగురు అఖండ ఖ్యాతి సంపాదించిన వారే. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో చక్కని చందమామ కథలను వినాలంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.